Palnadu జిల్లా చిలకలూరిపేటలో ఏసీబీ వలలో మరో అవినీతి చేప చిక్కింది. చిలకలూరిపేట రూరల్ అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న ప్రకాష్ రావు నాయక్ను గుంటూరు జిల్లా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. చిలకలూరిపేట మండలం కమ్మవారి పాలెం గ్రామంలోని ఒక వ్యక్తి వద్ద నుండి యాభై ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా దాడి చేసి పట్టుకున్నట్టు ఏసీబీ అధికారులు తెలిపారు.
ఈరోజు గుంటూరు ఏసీబీ ఆఫీసర్స్ మేము మా D G Shri K V Rajendranath Reddy I P S గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ చిలకలూరిపేట ఏఈ ఆఫీస్లో ఈరోజు దాడి చేయడం జరిగింది. ఇక్కడ ఏఈ ఏఈగా పనిచేస్తున్న చిలకలూరిపేట రూరల్ ఏఈగా పనిచేస్తున్న ప్రకాశ్రావు నాయక్ అనే అతను కమ్మవారిపాలెంకి చెందిన అనిల్ కుమార్ అనే అతను అగ్రికల్చర్ కనెక్షన్ కోసం మీటర్ మీటర్ అండ్ ట్రాన్స్ఫార్మర్ కోసం అప్లై చేస్తే దానికి రేజ్ చేసిన డిమాండ్ బిల్లు దానికి కాకుండా అదనంగా యాభై ఐదు వేలు లంచం డిమాండ్ చేశారు. ఆ లంచం ఈరోజు అతను తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరిగింది. ఈ దాడిలో మేము ఏసీబీ అధికారులు అడిషనల్ ఎస్పీ మహేంద్ర మత్తే, సత్యానంద్, డిఎస్పీ సత్యానంద్ గారు, మహేంద్ర మత్తే మత్తే అలాగే
అడిషనల్ ఎస్పీ మహేంద్ర మత్తే, ఇంకో పేరు ఏదో చెప్పారు.
డిఎస్పి సత్యానంద్ గారు, డిఎస్పి ప్రతాప్ గారు మరియు మా ఇన్స్పెక్టర్స్ అందరూ సిబ్బంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. Thank you.